అందరికీ hi, welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో బేసిక్ స్టైల్లో పాలకూర శనగపప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. కొంతమంది ఆకుకూరలు తినడానికి అంతగా ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలా శనగపప్పు వేసుకొని పాలకూర చేసుకోండి, ఎంతో బాగుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల ఈజీగానే కాదు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. యాక్చువల్లీ ఈరోజు సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగిన పానీపూరి రెసిపీ అయితే చేయాలనుకున్నా. తను నా ఫ్రెండ్ కూడా. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అయితే చేయలేకపోయాను. ఆల్రెడీ చేసిన వీడియోకి ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పానీపూరి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అండ్ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా కానీ అన్ని నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. నేను ఇక్కడ ఒక ఏడు కట్టల వరకు అయితే పాలకూర తీసుకున్నా. కొంతమంది ఆకుల్ని మాత్రమే కట్ చేసుకొని కాడల్ని పడేస్తూ ఉంటారు. ఆకుల్లోనే కాదు కాడల్లో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలా వేస్ట్ చేయకుండా ఎడ్జెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం నేను మీడియం సైజులో ఒక మూడు ఆనియన్స్ అయితే తీసుకుంటున్నా. ఇందులో వాటర్ యాడ్ చేయం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది ఆనియన్. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఆనియన్ క్వాంటిటీని పెంచుకోండి. వాటర్ వేసుకోం కాబట్టి బాగుంటుంది. అండ్ పాలకూర తినడం వల్ల బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. నేను ఇక్కడ పచ్చిమిర్చితో అయితే చేసుకుంటున్నా. మీకు కావాలి అనుకుంటే ఎండు కారం వేసుకొని కూడా చేసుకోవచ్చు, కానీ పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను దీనికోసం పదిహేను నుండి పదహారు వరకు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నా. మీరు రోట్లో వేసి దంచుకున్న, మిక్సీలో వేసినా కానీ ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలా వేసుకుంటే తొందరగా మెత్తబడుతుంది. అలానే ఆకుకూరల్ని క్లీన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఆల్రెడీ కొన్ని కెమికల్స్ కూడా వేసి ఉంటారు కాబట్టి ఒక రెండు మూడు సార్లు క్లీన్గా వాష్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కిచెన్లో అయితే మాకు అంత కంఫర్ట్గా ఉండదు అండ్ లైటింగ్ కూడా ఉండదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వాడుతున్నా. వాటర్ వేసుకోం కదా, ఆయిల్లోనే మగ్గిపోతుంది. మీకు ఆయిల్ ఎక్కువగా అవసరం లేదు అనుకుంటే మీరు రెండు టేబుల్ స్పూన్లైనా ఆయిల్ వేసుకోండి. నేను ఆయిల్ వేసుకోవడానికి యూజ్ చేసే స్పూన్ కూడా కొంచెం చిన్నగా ఉంటుంది. సో ఆయిల్ బాగా వేడైన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ వేయగానే అలా వదిలేయకుండా ఒక నిమిషం పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మూడు రెబ్బల వరకు కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకులో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, సో స్కిప్ చేయకుండా వేసుకోండి, బాగుంటుంది. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది ఆనియన్, సో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అండ్ ఇక్కడ లైటింగ్ అయితే అంత క్లియర్గా లేదు, సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. డెఫినెట్లీ మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. ఇక్కడ పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకుందాం.
ఇంకా ఒక వారంలో మూడు సార్లు ఆకుకూరలు తీసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి, బాగుంటుంది హెల్త్కి. ఆనియన్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత శనగపప్పునైతే వేసుకుందాం. ఇక్కడ నేను నేను ఇక్కడ కూర వండుకోవడానికి ఒక గంట ముందు శనగపప్పుని నానబెట్టుకున్నా. నేను ఇక్కడ ఐదు నుండి ఆరు చెంచాలతో శనగపప్పునైతే తీసుకున్నా. నేను తీసుకుంది టేబుల్ స్పూన్స్తో. శనగపప్పు అడుగంటుకోకుండా ఒక నిమిషం పాటు మిక్స్ చేస్తూ ఉండండి. మీరు ఇక్కడ శనగపప్పు ప్లేస్లో పెసరపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు అలా వదిలేద్దాం. ఒక ఏడు నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. వీలైనంత వరకు ఆకుకూరలు వండుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుందాం. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నా. మంటని లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల అందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా పోకుండా ఉంటాయి. ఇంకా వీలైనంత వరకు ఆకుకూరలు వండుకునేటప్పుడు ఎక్కువగా ఫ్రై చేయకుండా, అంత డ్రైగా ఫ్రై చేయకుండా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు అలా వదిలేద్దాం. అండ్ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ చేసినా కానీ అన్ని నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. శనగపప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా పాలకూరని యాడ్ చేసుకుందాం. ఆకుకూరలు ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇలా గిన్నెలో నుండి పైకి వచ్చినా పర్లేదు, తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఇలా గిన్నెలో నుండి పైకి వచ్చినా పర్లేదు, ఉడికిపోతుంది. నేను ఒక పదిహేను వరకు వెల్లిపాయలు అయితే తీసుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికించుకుందాం. ఆకుకూరలు వండుకునేటప్పుడు కంప్లీట్గా హై ఫ్లేమ్లో పెట్టుకొని వండుకోవడం అవాయిడ్ చేయండి, అది హెల్త్కి మంచిది. చూసారు కదా, ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇలా అయితే వచ్చింది కర్రీ. నేను మళ్ళీ ఒక ఎనిమిది నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నా. ఒక ఎనిమిది నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. చూసారు కదా, పాలకూర అయితే రెడీ అయిపోయింది. మీరు ఈ కర్రీని చపాతీ ఇంకా అన్నం, రోటీ ఎందులోకైనా హ్యాపీగా తినేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని హెల్ప్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.